మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఎవరి పేరైతే మొదటి అక్షరం వీతో మొదలవుతుందో వారి స్వభావం ఎలా ఉంటుందో మరియు వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోండి. మొదటి అక్షరం వీతో మొదలైతే ఇలాంటి వారు గొప్ప అంతర్దృష్టి కలవారు. తొందరపడి ఏ పనులు చేయరు. ఆలోచించి అది సరి అయినదా కాదా అని గ్రహించి ముందడుగు వేస్తారు. వీరు చూసేవాళ్లకు చాలా అమాయకంగా ఉంటారు. కుటుంబం కోసం ఏమైనా చేస్తారు. ఎంత ఖర్చైనా పెడతారు. బయట వ్యక్తులకు డబ్బులు పూర్వకంగా తొందరగా ఖర్చు పెట్టరు. వీరు ఉన్నతమైన లక్ష్యాలను ఏర్పరచుకొని వాటిని తొంభై తొమ్మిది శాతం నెరవేర్చుకుంటారు. కష్టపడటం అంటే వీరికి ఇష్టం. కష్టాలలో చాలా కంగారు పడినా వాటిని అధిగమించే ధైర్యం తెచ్చుకుంటారు. వీరు చదువుల్లో బాగా రాణించే శక్తి ఉన్నా కొన్నిసార్లు ఒత్తిడికి గురి అవుతారు. వీరు కనుక చదవాలి అని కూర్చుంటే బాగా చదువుతారు. అనుకున్నది సులభంగా సాధిస్తారు. వీరిలో తొంభై తొమ్మిది శాతం చెడు అలవాట్లకు దూరంగా ఉంటారు. వీరు స్నేహానికి బాగా విలువ ఇస్తారు. అంతేకాదు స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటారు. వీరు భాగస్వామిని బాగా ప్రేమిస్తారు. వారి ఆలోచనలను, భావాలను గౌరవిస్తారు. వీరు ఇతరులను ఆకర్షించే విధంగా మాట్లాడతారు. బంధువులకు బాగా విలువ ఇస్తారు. ఎదుటివారు కష్టాల్లో ఉంటే సహాయం చేసే వాళ్ళలో ముందుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.